హాయ్ అండి. ఈరోజు అమృత్సర్లో చేసుకునే పనీర్ బుర్జీ వెరైటీ, అంటే పనీర్ పురుటు అనుకోండి, అది ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపించాలి అనుకుంటున్నానండి. దీనికి టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర కట్ చేసి ఉంచుకోవాలి. అల్లం ఎల్లిపాయని నేను జనరల్గా కచ్చాపచ్చ దంచుకుంటాను, అది రెడీగా ఉంచుకోవాలి. ఒక కడాయిలో కొద్దిగా బటర్ వేసి ఒక్క స్పూను శనగపిండి వేసి దాన్ని బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి నేను ఇప్పుడు ఎలా అయితే దాన్ని బాగా కలుపుతున్నానో అలా కలిపేసుకోవాలండి. పనీర్ని కూడా తురిమి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టమోటా, పచ్చిమిర్చి అన్నీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం వేగాలి. పచ్చివాసన పోయిన తర్వాత నా కొలతలు మీకు ఆల్రెడీ తెలుసు కదండి. నేను చెప్పిన ప్రకారం పెద్ద టేబుల్ స్పూన్తో 1.5 టేబుల్ స్పూన్ కారము, టీ స్పూన్తో 1.5 టీ స్పూన్ ఉప్పు వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను. ఇది నూనె తేలే వరకు బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఒక్క పావు టీ స్పూను మనము గరం మసాలా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనము శనగపిండి వేయించుకున్నాం కదా బటర్లో, అది ప్లస్ పెరుగు కలిపి ఉంచుకున్న దాన్ని దీనిలో వేసేసుకోవాలన్నమాట. అంతకుముందే నేను పనీర్ తురిమాను కదా, అది కూడా వేసి ఒక్కసారి కలిపాను. ఈ పెరుగు శనగపిండి కలిపిన మిక్స్చర్ని మనము గ్యాస్ ఆఫ్ చేసి మంట కొంచెం చల్లారిన తర్వాత, కడాయి కొంచెం వేడి తగ్గిన తర్వాత వేసుకోవాలండి. ఎందుకంటే మనం దీంట్లో పెరుగు వాడుతున్నాం కాబట్టి వేడి తగిలితే పెరుగు పగిలిపోతుంది, ఒక్కలొక్కలుగా ఉడకలు ఉడకలుగా తయారవుతుంది. కాబట్టి మనము చాలా లో ఫ్లేమ్లో ఆపేసిన తర్వాత కొంచెం మన మిక్స్చర్ చల్లబడిన తర్వాత మనము ఆ మిక్స్చర్ని కలపాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని సన్న ఫ్లేమ్లో, చాలా సిమ్లో మనము నూనె తేలే వరకు కలుపుకుంటూ మాటి మాటికి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. సో మన అమృత్సరి పనీర్ బుర్జీ రెడీ అయిపోయిందండి. మనం దీన్ని చపాతీ తో తింటే అద్భుతంగా ఉంటుంది, అమేజింగ్గా ఉంటుంది. ఈ గ్రేవీ కంప్లీట్లీ డిఫరెంట్ కదండి. Thanks for watching. Bye.